బంగారం కొనుగోలుదారులకు గుడ్ న్యూస్. ఈ రోజుల్లో బంగారం కొనుగోలు చేయాలంటే చాలా మంది వణికిపోతున్నారు. ఎందుకంటే ధరలు ఆ విధంగా పెరిగిపోతున్నాయి. ఇక సామాన్యులకు అయితే బంగారం అందని ద్రాక్షగానే మిగిలిపోతుంది. ఇక గత కొన్ని రోజుల నుంచి పెరుగుతూ వస్తున్న బంగారం ధరలు నేడు స్వల్పంగా తగ్గాయి. కాగా ఈరోజు బంగారం ధరల వివరాల్లోకి వెళ్ళితే పది గ్రాముల ఇరవై రెండు కెరెట్ల బంగారం ధర నిన్న రూ. అరవై ఆరు వేల మూడు వందలు ఉండగా నేడు వంద రూపాయలు తగ్గడంతో గోల్డ్ రేట్ అరవై ఆరు వేల రెండు వందలు రూపాయలుగా ఉంది. అలాగే పది గ్రాముల ఇరవై నాలుగు కెరెట్ల బంగారం ధర నిన్న డెబ్బై రెండు వేల మూడు వందల ముప్పై రూపాయలు ఉండగా నేడు నూట పది రూపాయలు తగ్గడంతో గోల్డ్ రేట్ డెబ్బై రెండు వేల రెండు వందల ఇరవై రూపాయలుగా ఉంది. తెలుగు రాష్ట్రాల్లో బంగారం ధరల వివరాల్లోకి వెళ్ళితే Hyderabad లో నేటి బంగారం ధరలు ఇరవై రెండు కెరెట్ల బంగారం ధర రూ. అరవై ఆరు వేల రెండు వందలు, ఇరవై నాలుగు కెరెట్ల బంగారం ధర రూ. డెబ్బై రెండు వేల రెండు వందల ఇరవై. విజయవాడలో నేటి బంగారం ధరలు ఇరవై రెండు కెరెట్ల బంగారం ధర రూ. అరవై ఆరు వేల రెండు వందలు, ఇరవై నాలుగు కెరెట్ల బంగారం ధర రూ. డెబ్బై రెండు వేల రెండు వందల ఇరవై.